ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. పాదగయ కుక్కుటేశ్వర స్వామి ఆలయం పుష్కరిణిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి స్వామి దర్శనానికి క్యూ కట్టారు. ఈ రోజు సాయంత్రానికి సుమారు 1,00,000 మంది స్వామివారి దర్శనం చేసుకుంటారని అంచనా వేస్తున్నారు. ఉచిత దర్శనం కోసం 2 క్యూ లైన్లు ఏర్పాటు చేయడంతో త్వరగా దర్శనం పూర్తవుతోందని భక్తులు చెబుతున్నారు. మరింత సమాచారం కుక్కుటేశ్వర స్వామి ఆలయం నుంచి మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
Mahashivratri పర్వదినం రోజున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. ఇప్పుడు మనం కుక్కుటేశ్వర స్వామి ఆలయం పాదగయ pithapuram లో ఉన్నాం. ఇక్కడ పంచాక్షరి నామంతో భక్తులంతా శివుణ్ణి తలుచుకుంటూ దర్శనానికి అయితే తరలి వెళ్తున్నారు. అసలు నిన్న అర్ధరాత్రి నుంచి ఈ దర్శనాలు ప్రారంభమయ్యాయి. స్వామివారికి విశేష అభిషేకాలు అర్చనలు జరుగుతున్నాయి. అసలు ఎంతమంది భక్తులు ఇప్పటి వరకు దర్శనం చేసుకున్నారు, వారికి ఏం ఏర్పాట్లు చేశారు అనేది మనతో మాట్లాడడానికి కుక్కుటేశ్వర స్వామి ఆలయ ఈవో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, తెల్లవారు నుంచి స్వామివారికి ఏ అభిషేకాలు అర్చనలు చేస్తున్నారు, ఇప్పటివరకు ఎంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు?
ఈ పాదగయ క్షేత్రంలో అనాదిగా వస్తున్న ఆగమాచారాలను అనుసరించి, పారంపర్య నియమాలను అనుసరించి మహాశివరాత్రి వైభవంగా ఉదయం 1 గంట నుంచి కూడా సామాన్య భక్తులకి, అదేవిధంగా పుణ్య స్నానాలు ఆచరించే భక్తులకి కూడా సదుపాయం ప్రారంభించడం జరిగింది. 2 క్యూ లైన్లు, 50 రూపాయలు 20 రూపాయల క్యూ లైన్లతో పాటు ఈ పుష్కరిణికి వచ్చే పవిత్ర స్నానాలు ఆచరించే భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లలో భాగంగా ఈ సంవత్సరం R&B వాళ్ళకి సహకారంతో బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడింది, చలువ పందిళ్ళు ఏర్పాటు జరిగింది. అదేవిధంగా ఒక అదనపు ఫ్రీ క్యూ లైన్ ఏర్పాటు చేయడం వల్ల ప్రస్తుతం మీరు చూస్తున్నారు ఈ క్యూ లైన్లన్నీ కూడా అత్యంత భక్తులకి ఎంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా శివరాత్రి కూడా ఇంత అద్భుతమైన దర్శనం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, ఇప్పటి వరకు సుమారు 25,000 మంది భక్తులు దర్శనం చేశారు. అదేవిధంగా 40,000 మంది పుణ్యస్నానాలు ఆచరించగా ఒక గణాంకాలు ప్రస్తుతం ఉన్నాయి. పోలీసు వారి యొక్క కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈ సమాచారాన్ని వాళ్ళు ధృవీకరిస్తున్నారు. ఇదే విధంగా ఈ ఫ్లో ఉన్నప్పుడు అంచనాగా సుమారుగా 1,00,000 వరకు దర్శనాలు, 1.5 లక్షల వరకు పుణ్యస్నానాలు ఉంటాయని అధికార గణాంకం ఒక అంచనాగా ఉంది. ఓం నమః శివాయ.
సార్, ఇప్పటి వరకు 25,000 మంది అయితే దర్శనం చేసుకున్నారని చెప్తున్నారు. ఈరోజు సాయంత్రానికి ఎంతమంది దర్శనం చేసిన అవకాశం ఉంది? అసలు భక్తులకి ఫ్రీ దర్శనం అంటే ఇప్పుడు విఐపీలకి 2 గంటల నుంచి 4 గంటల వరకే దర్శనం కేటాయిస్తారని చెప్తున్నారు. అంటే సామాన్య భక్తులకి మీరు ఇక్కడ పెద్దపీట వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అసలు విఐపీలు ఎవరెవరు రాబోతున్నారు అంటే ఇప్పుడు ప్రోటోకాల్ లేదని చెప్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల ప్రోటోకాల్ కూడా ఉండదు. అలా ఎవరైనా దర్శనానికి వచ్చే అవకాశం ఉందా? అసలు సామాన్య భక్తులకి ఎటువంటి దర్శన భాగ్యం కలుగుతుంది?
ఈ ప్రస్తుతం ఈ ఎమ్మెల్సీ కోడ్ నేపథ్యంలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మా ఉన్నతాధికారుల యొక్క అందరూ ఆదేశాల ప్రకారము ప్రస్తుతం మీరు చూస్తున్నారు మన అంతరాలయాన్ని దర్శనాన్ని నిలిపేయడం జరిగింది. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తాము. అది అంతరాలయ దర్శనం నిలిపేయడం వల్ల భక్తులకి చాలా సులభంగా సౌకర్యవంతమైన దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రానికి సుమారు 1 లక్ష మంది దర్శనానికి వస్తారని, 1.5 లక్షల వరకు పుణ్యస్నానాలు ఆచరిస్తారని ఒక అంచనా ఉంది. మీరు అడిగిన విధంగా విఐపీలకు సంబంధించి మాకు ఎటువంటి సమాచారం ప్రస్తుతానికి లేదు. కలెక్టర్ గారు ఇచ్చిన సమాచారం వరకు విఐపీ కానీ, ప్రోటోకాల్ కానీ, జ్యుడిషియల్ పీపుల్ కానీ, ప్రముఖులు కానీ ఈరోజు మధ్యాహ్నం 2 నుంచి 3:30 వరకు వాళ్ళకి స్లైడ్ కేటాయించి ఉన్నారు. ప్రస్తుతానికి దాని వినియోగం నిమిత్తం మాకు ఎటువంటి సమాచారం లేదు. కలెక్టర్ గారు యొక్క, ఎస్పీ గారు యొక్క మా ఉన్నత సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తాం. ప్రధానంగా భక్తులకి సౌకర్యవంత దర్శనమే ప్రధానంగా ఈ అన్ని ఏర్పాట్లు జరిగాయి.
సార్, ఇప్పుడు ఈ శివరాత్రి ఎంత ముఖ్యంగా భక్తులు స్వామి దర్శనానికి వస్తారో, రేపు రథోత్సవం జరగబోతుంది. pithapuram గ్రామ పురవీధుల్లో ఈ రథోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. దానికి అవి ఏర్పాట్లు చేశారు.
ఈ సోమవారి దర్శనానికి మహాశివరాత్రికి బయట రాష్ట్రాల నుంచి దక్షిణ కాశీగా విరాల్సిన దక్షిణ భారతదేశం నుంచి కూడా భక్తులు తరలి వచ్చే ఆచారం ఉంది. అదేవిధంగా రథోత్సవానికి సంబంధించి మాత్రం ఇది స్థానికంగా ఉండే గ్రామం నుంచి వచ్చేవాళ్ళు ఈ pithapuram ప్రముఖులతోటి జరుగుతుంది. సుమారు 30,000 మంది వరకు హాజరవుతారని ఒక అంచనా ఉంది. ఇది వైభవంగా రేపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
వైజాగ్ నుండి వచ్చామండి. బాగానే జరిగిందండి దర్శనం. ఏం తోపులాట లేకుండా ఫ్రీగానే నడుచుకుంటూ జరిగింది. హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
చాలా బాగా జరిగిందండి దర్శనం. ఇది నా పెళ్ళయ్యాక కొత్త జంటతో మా మమ్మీ వాళ్ళు సరిగంగ స్నానాలు చేయించాలని తీసుకొచ్చారు. నేను, మా మిస్సెస్, మా ఫ్యామిలీ నలుగురు వచ్చాను. ఫస్ట్ టైం వచ్చాను. చాలా బాగా జరిగింది. మంచి దర్శనం. మేము 50 రూపీస్ దర్శనంకి వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. చాలా బాగా వచ్చింది. Thank you.
మాది pithapuram, మాది ఇక్కడే pithapuram దగ్గర మా ఊరు. కాకపోతే మేము హైదరాబాద్లో ఉంటాం. మేము నైట్ హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాము. కానీ మాకు శివరాత్రి అంటే ఇప్పుడు 10 సంవత్సరం బాగా వస్తాం. ఎక్కడున్నా బాగా ఇష్టమైన పండగ ఇది. చాలా బాగా జరిగింది ఇక్కడ. ఇక్కడ స్నానాలు ఆట బాగా ఏర్పాట్లు బాగున్నాయి. ప్రజెంట్ దర్శనానికి వెళ్ళలేదు, దర్శనానికి వెళ్ళాలి.
దర్శనం బాగా జరిగింది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే కొంతమంది పంతులు అక్కడ స్నాన ఘట్టం ఉంది కదా, ఆ ఘట్టం కాడ మెట్ల మీద మనుషులు కూర్చోబెట్టి జంటలు కూర్చోబెట్టి స్నానాలు చేయించారండి. కానీ దానికి స్నానానికి వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారండి. అది మాత్రం గమనించండి పోలీసు వాళ్ళు.
చాలా తొందరగానే అయిపోయిందండి. 20 నిమిషాలు 30 నిమిషాలు మాకు స్నానం అయిపోయింది. దర్శనం కూడా బాగానే అయిపోయిందండి.
ఇప్పటి వరకు సుమారు 25,000 మంది అయితే స్వామి దర్శనం చేసుకున్నారని ఈవో చెప్తున్నారు. అలాగే సాయంత్రానికి 1,00,000కు పైగా భక్తులు స్వామి దర్శనం చేసుకుంటారని చెప్తున్నారు. సామాన్య అంటే ఉచిత క్యూ లైన్లు 2 ఏర్పాటు చేయడం వల్ల దర్శనం త్వరగా అవుతుందని కూడా భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. 50 సీసీ కెమెరాలను అయితే ఏర్పాటు చేశారు. ఈ సీసీ కెమెరాల ద్వారా మానిటరింగ్ చేస్తూ భక్తులకి ఎక్కడ ఏ ఇబ్బందులు కలిగినా వెంటనే దాన్ని రెక్టిఫై చేస్తామని కూడా ఈవో చెప్తున్నారు. మరోవైపు ఇక్కడికి వచ్చే భక్తుల కోసం ఈ బారికేడింగ్ కూడా చాలా బాగా చేశారని కూడా చెప్తున్నారు. ఈ బారికేడింగ్ వల్ల భక్తులు క్యూ లైన్లో నడుస్తూ స్వామి దర్శనానికి త్వరగా చేసుకుంటారని చెప్తున్నారు. రేపు జరగబోయే రథోత్సవం కూడా అత్యంత వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, pithapuram నుంచి.